ఢిల్లీ పేలుడు వెనుక కుట్ర వీడుతోంది. ఉగ్రవాది డాక్టర్ ఉమర్ కొనుగోలు చేసిన మూడు కార్ల దృశ్యాలు Al Falah University సీసీటీవీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. బాంబు పేలుళ్ల కుట్రలో భాగంగా Umar Hyundai i twenty, red colour Ford EcoSport, Maruti బ్రెజాలను కొనుగోలు చేశాడు. ఈ మూడు కారుల్లో ఒకటి ఎర్రకోట దగ్గర పేలింది. రెండో కారుని బుధవారం స్వాధీనం చేసుకున్నారు. తాజాగా మూడో కారుని Al Falah University లోపల పార్కింగ్ చేసి ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. ఉమర్ బంధువు ఫహీంను అరెస్ట్ చేశారు. ఫహీం ఇచ్చిన సమాచారంతో మూడో కారుని పోలీసులు గుర్తించారు. పేలుడు పదార్థాలు రవాణా చేయడానికి ఎక్కువగా ఎకోస్పోర్ట్ కారును ఉపయోగించినట్లు నిఘా వర్గాలు భావిస్తున్నాయి. ఇక అధికారులు ఒక్కొక్కరిగా కేసుతో సంబంధం ఉన్న వారిని అరెస్టు చేస్తున్నారు. ఇప్పటి వరకు మొత్తం ఆరుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.